ఎమ్మెల్సీల ఎన్నికల నామినేషన్లను అధికారులు ఈరోజు పరిశీలించనున్నారు. వార్తల వివరాలు. విదేశీ పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిన్న రాత్రి ఫ్రాన్స్కు చేరుకున్నారు. ప్రధానమంత్రికి ఫ్రాన్స్ సాయుధ దళాల మంత్రి సెబాస్టియన్ లెకోర్ పారిస్ విమానాశ్రయంలో స్వాగతం పలికారు. అనంతరం ప్రధానమంత్రి సామాజిక మాధ్యమం ఎక్స్ ద్వారా స్పందిస్తూ పారిస్లో చిరస్మరణీయ స్వాగతం లభించిందని పేర్కొన్నారు. ఇదిలా ఉండగా ఫ్రాన్స్లో రెండు రోజుల పాటు ఆయన పర్యటన కొనసాగుతోంది. ఇందులో భాగంగా ఫ్రాన్స్ అధ్యక్షులు ఇమాన్యుయల్ మెక్రాన్తో కలిసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాక్షన్ కమిటీ సమావేశానికి ఆయన అధ్యక్షత వహించనున్నారు. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు సాధనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్న కృషిలో బ్యాంకులు భాగస్వాములు కావాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోరారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో నిన్న జరిగిన రాష్ట్రస్థాయి బ్యాంకర్ల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రకృతి సాగు, ఉద్యాన తోటలను పెంపొందించే కార్యక్రమాలకు బ్యాంకులు మద్దతుగా నిలవాలన్నారు. రైతుల సంక్షేమ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దుతామని చెప్పారు. ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం, బ్యాంకులు కలిసి నిర్వహించాలని పేర్కొన్నారు. ఆక్వా, ప్రకృతి వ్యవసాయం, డైరీ రంగాలను ప్రోత్సహించాలన్నారు. అర్హులైన రైతులకు నిమిషాల్లోనే రుణాన్ని మంజూరు చేసే విధానం అందుబాటులోకి తేవాలని ముఖ్యమంత్రి సూచించారు. తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ఉచితంగా ఇసుక సరఫరా చేయాలని అధికారులను ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆదేశించారు. హైదరాబాద్లోని రాష్ట సచివాలయంలో గనులు, ఖనిజాభివృద్ది శాఖపై సంబంధిత అధికారులతో ముఖ్యమంత్రి నిన్న సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఇసుక రవాణా పర్యవేక్షణకు ప్రత్యేక అధికారులను నియమించాలని సూచించారు. హైదరాబాద్లో ఇసుక అక్రమ రవాణాను అరికట్టేందుకు బాధ్యతను హైడ్రాకు అప్పగించాలని పేర్కొన్నారు. ఇసుక కోసం నమోదు చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లోపు వినియోగదారుడికందేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా శ్రీశైలం దేవస్థానంలో ఈ నెల పంతొమ్మిది నుంచి మార్చి ఒకటి వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను నిర్వహించనున్నట్లు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలపై మంత్రులు వంగలపూడి అనిత, బీసీ జనార్దన్ రెడ్డి, అనగాని సత్యప్రసాదులతో కలిసి ఆయన నిన్న సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ
మహాశివరాత్రి సందర్భంలో దాదాపుగా గత సంవత్సరం కన్నా ముప్పై శాతం భక్తులు ఎక్కువ వస్తారని చెప్పి మాకు అంచనాలు ఉన్నాయి. ఈ ముప్పై శాతం భక్తులకి త్రాగునీరు కానీ ఆహారం కానీ దొరికే విధంగా ఏర్పాట్లు చూడాలి. దానికి తగ్గట్టుగా మ్యాన్ పవర్ ఉండాలి. ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా అందరికీ పార్కింగ్ లాట్స్ పెట్టాలి, సీసీ కెమెరాలు పెట్టాలి, సెంట్రల్ కంట్రోల్ రూమ్ కి కనెక్ట్ చేయాలి. నిర్ణయం కూడా తీసుకొని ఆదేశాలు ఇచ్చాం.
ఉభయ తెలుగు రాష్ట్రాలలో పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీల ఎన్నికల నామినేషన్లను అధికారులు ఈ రోజు పరిశీలించనున్నారు. నిన్నటితో ఎన్నికల నామినేషన్లకు గడువు ముగిసింది. ఆంధ్రప్రదేశ్లోని తూర్పు, పశ్చిమ గోదావరి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు ఇరవై నాలుగు నామినేషన్లను అభ్యర్థులు దాఖలు చేశారు. మరోవైపు తెలంగాణలోని ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీల ఎన్నికలకు ఇప్పటి వరకు మొత్తం పట్టభద్రుల స్థానానికి వంద నామినేషన్లు రాగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి పదిహేడు నామినేషన్లు దాఖలయ్యాయని అధికారులు తెలిపారు. ఈ నెల పదమూడవ తేదీ వరకు ఉపసంహరణకు ఎన్నికల సంఘం గడువునిచ్చింది. ఈ నెల ఇరవై ఏడవ తేదీన పోలింగ్ జరగనుండగా మార్చి మూడున కౌంటింగ్ నిర్వహిస్తారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. విశాఖపట్నం ఉక్కు కర్మాగారం పరిరక్షణపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని నర్సారావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు తెలిపారు. ఢిల్లీలో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నుంచి ఎనిమిది నెలల్లోనే లక్షల కోట్ల నిధులు వచ్చాయని అన్నారు. వికసిత్ భారత్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్య పాత్ర పోషిస్తుందని ఆయన తెలుపుతూ,
ఎంతో ఉద్యమం చేస్తే స్టీల్ ప్లాంట్ సాధించుకోవడం జరిగింది. దాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి దాన్ని మళ్లీ రీస్ట్రక్చర్ చేయాలి, మళ్లీ పట్టాలెక్కించాలని చెప్పి కోరడం జరిగింది. దాన్ని ఆమోదించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు రీస్ట్రక్చరింగ్ లోన్ కింద ఇవ్వడం జరిగింది. వీటన్నిటితో పాటుగా కొప్పర్తి, ఓర్వకల్లు ఇండస్ట్రియల్ నోట్స్ దానికి దా దాదాపుగా నాలుగు వేల మూడు వందల కోట్లు ఇవ్వడం జరిగింది. అలాగే విశాఖపట్నానికి సంబంధించి ఏదైతే రైల్వే జోన్ ఉందో దానికి కూడా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఏదైతే ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ లో చెప్పారో వాటన్నిటినీ కూడా నెరవేర్చుకుంటా ముందుకు వెళ్తా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా శ్రీకాళహస్తీశ్వర స్వామి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని ఆలయ అధికారులు, అర్చకులు ఆహ్వానించారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో శాసనసభ్యులు బొజ్జల సుధీర్రెడ్డి, ఆలయ కార్యనిర్వహణాధికారి టి బాపిరెడ్డి, ప్రధాన అర్చకులు ముఖ్యమంత్రిని కలిసి బ్రహ్మోత్సవాల ఆహ్వాన పత్రికను అందజేశారు. ఈ సందర్భంగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి మార్చి ఆరవ తేదీ వరకు శ్రీకాళహస్తిలో జరిగే బ్రహ్మోత్సవాలకు రావాలని ముఖ్యమంత్రిని కోరారు. పరీక్షా పే చర్చ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇచ్చిన సూచనలు, సలహాలు తమకెంతో ఉపయుక్తంగా ఉన్నాయని అనంతపురం పీఎం శ్రీ కేంద్రీయ విద్యాలయం విద్యార్థులు తెలిపారు. ఢిల్లీలో నిన్న జరిగిన ప్రధానమంత్రి పరీక్షా పే చర్చ కార్యక్రమంను ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఎల్ఈడీ తెరల ద్వారా విద్యార్థులు వీక్షించారు. అనంతరం వారు మాట్లాడుతూ పరీక్షల సమయంలో పాటించాల్సిన సూచనలను ప్రధానమంత్రి చక్కగా వివరించారని తెలిపారు.
నేను చష్విత, పిఎంశ్రీ కేంద్రీయ విద్యాలయ అనంతపురంలో తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. మా విద్యాలయంలో పరీక్షా పే చర్చ కార్యక్రమాన్ని చూపించారు. ఇందులో మన ప్రధానమంత్రి గారు పిల్లల కోసం ఎన్నో ముఖ్యమైన సూచనలు అందించారు. అందులో పిల్లలందరూ ఎగ్జామ్స్ సమయంలో ఎటువంటి ఒత్తిడి తీసుకోకుండా ఎలా సమయాన్ని ఉపయోగించాలి అని చెప్పారు. అంతేకాకుండా పరీక్షలు అనేవి కేవలం మన మార్కుల కోసం ఒకటే కాదు, మనకు వచ్చే జ్ఞానం గురించి అని కూడా తెలియజేశారు.
తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మారాయిగూడెంలో చిన్న మేడారంగా పేరొందిన సమ్మక్క సారలమ్మ జాతర ఈ రోజు నుంచి ప్రారంభం కానుంది. మార్చి పదిహేను వరకు ఈ జాతర జరగనుంది. ఈ జాతరకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సరిహద్దు గిరిజన గ్రామాల నుంచి వేలాది మంది భక్తులు వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. మూడు రాష్ట్రాల సరిహద్దుల్లో ఉన్న మారాయిగూడెంలో జాతరను నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో సాధారణం కన్నా రెండు నుంచి నాలుగు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతున్నాయని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్లోని కోస్తా, రాయలసీమ ప్రాంతాలలో సాధారణం కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు, పొడి వాతావరణం నమోదయ్యే అవకాశముందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలోనూ రానున్న మూడు రోజుల పాటు తూర్పు, ఉత్తర, పశ్చిమ తెలంగాణ జిల్లాల్లో ఉష్ణోగ్రతలు నాలుగు డిగ్రీల వరకు నమోదయ్యే అవకాశమున్నట్లు పేర్కొంది. గాన గంధర్వులు ఘంటసాల వెంకటేశ్వరరావు వర్ధంతి ఈరోజు. సంగీత దర్శకులుగా, నేపథ్య గాయకులుగా బహుముఖ ప్రజ్ఞశాలి అయిన ఘంటసాల పంతొమ్మిది వందల ఇరవై రెండు డిసెంబర్ నాలుగవ తేదీన కృష్ణా జిల్లా గుడివాడ వద్ద గల చౌటపల్లి గ్రామంలో జన్మించారు. ఆ అజరామర గాయకులు తెలుగుతో సహా పలు భాషల్లో ఆలపించిన గీతాలు నేటికి శ్రోతల మనసులను రంజింపజేస్తున్నాయి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి అనారోగ్య సమస్యలతో బాధపడుతూ వచ్చిన ఆయన పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఫిబ్రవరి పదకొండవ తేదీన తుది శ్వాస విడిచారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి ప్రారంభించనున్నట్లు తెలుపుతూ governor justice S Abdul Nazeer నిన్న నోటిఫికేషన్ను జారీ చేశారు. ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు పదహారవ శాసనసభ మూడో సమావేశాలు, అదే సమయంలో శాసనమండలి నలభై ఏడవ సమావేశాలు కూడా ప్రారంభమవుతాయని ఆయన స్పష్టం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఫ్రాన్స్ దేశంలో పర్యటిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ రోజు జరగనున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాక్షన్ కమిటీ సమావేశంలో పాల్గొంటారు. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు సాధనలో బ్యాంకులు భాగస్వాములు కావాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ఉచితంగా ఇసుక సరఫరా చేయాలని అధికారులను ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలంలో ఈ నెల పంతొమ్మిది నుంచి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను నిర్వహించనున్నట్లు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.